రాజన్నసిరిసిల్ల జిల్లా సిరిసిల్ల అర్బన్ పెద్దూరు గల్ఫ్ బాధితులను మాజీ మంత్రి కేటీఆర్ పరామర్శించారు. సుమారు పద్దెనిమిది సంవత్సరాలుగా దుబాయ్ జైల్లో శిక్ష అనుభవించి వచ్చిన పెద్దులూరు గ్రామస్తులైన శివరాత్రి మల్లేశం, శివరాత్రి రవిల ఇంటికి వెళ్లిన కేటీఆర్ వారి కుటుంబ సభ్యులతో గడిపారు. దుబాయ్ బాధితులకు ధైర్యాన్నిచ్చారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్న కేటీఆర్ వారికి ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తానని వారికి వెల్లడించారు.
బెంగాల్కి వెళ్ళి, బీహార్కి వెళ్ళి, ఉత్తరప్రదేశ్కి వెళ్ళి మన సిరిసిల్లల ఒకప్పుడు మనోళ్ళు నాట్లు మనోళ్ళు నాట్లేస్తుంది కోదురు, పత్తులు ఏరుతుంది కోదురు. సిరిసిల్లల పద్మశాలీలకు బతుకుదెరువు కోసం బతుకమ్మ చీరలు ఆర్డర్ చేయాలని మంచి పెద్ద ఆర్డర్లు ఇచ్చిన ఇచ్చిన తర్వాత అక్కడ ఆయన మనోళ్ళు ఎట్లా పనిచేస్తారు చూద్దామని అందులో పోతే అందులో నలుగురు జార్ఖండ్ వాళ్ళు ఉన్నారు పనిచేసేటోళ్ళు. అరే మీరేం చేస్తారు తమ్మిడా అంటే, ఇక వీళ్ళైతే పన్నెండు గంటలు పనిచేస్తారు సార్, కొంత నాలుగు సిరిసిల్ల అయితే బాగుపడుతుందని చెప్పి ఒప్పుకున్నారు. అట్లా ముప్పై ఐదు లక్షల మంది వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇలా తెలంగాణలో ఉన్నారు కార్మికులు. మనకు మరి గిన్న అవకాశాలు ఎడబెట్టుకొని మనం
ఇరవై రెండు వేలు అంటారు, అక్కడికి పోతే వెయ్యి రూపాయల జీతం సార్. అది నాలుగు వందలు ఖర్చు పోతే మిగతా ఆరు వందలే, ఆరు వందలు పద్నాలుగు వేలు అవుతుంది సార్. ఇక్కడ ఏం మొదలవుతుంది సార్? అదే కష్టం ఇక్కడ ఉండాలి సార్.
మానసికంగా ఎట్లుంది నాకు ఒకటి చెప్పు. మానసికంగా లక్షణం
అంత బాగుంది సార్.
ఇక వాతావరణం ఇక్కడ
నాకైతే చాలా నార్మల్ అయినా నేను వచ్చిన వారం రోజులు కొంచెం ఉమ్, ఆ, అవును,
అట్లా కాదు తమ్ముడా, ఇన్ని రోజులల్లా అట్లా కట్టేసినట్టు నుంచి ఇట్లా బయటకు వచ్చే వరకు మనిషికి
వారం రోజులు కొంచెం కష్టపడ్డా, తర్వాత నేను ఇక నార్మల్ అయ్యా.
కౌన్సిలింగ్ ఏమైనా అవసరం ఉంటుందా? ఎందుకంటే ఆడ బయట దేశాలలో అయితే అవి చేస్తారు, అక్కర్లేదా?
ఏ లేదు, ఏం లేదు, ఏం అవసరం లేదు.
మళ్ళా అలవాటు పడడానికి యథావిధిగా ఏమి ఇబ్బంది ఏం లేదు కదా?
ఏ లేదు సార్, అసలు మేము అన్ని లేదు సార్. మా రికార్డు మాకు చాలా మంచిగా ఉంది సార్.
అందరితో కలిసినట్టే ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
కలిసి కలిసి అందరితో కలిసి మెలిసి ఇబ్బంది లేదు సార్. అంతా అంతా మీరు చేసే మా సారు ఏ రోజు మమ్మల్ని తీసుకుపోయి చూస్తున్న ఫీలింగ్ తోటి అక్కడ ఇన్ని సంవత్సరాలు మేము గడిపినాం సార్.
మీ అందరి కుటుంబ సభ్యులందరినీ కలుసుకుని ఇప్పుడు అయిపోయిందా?
అందరం కలుసుకున్నాం సార్, అందరం అందరం కలిసి చుట్టాలు.
చుట్టాలను కలుసుకున్నా అందరూ?